కడప నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి ముప్పై డివి ముప్పై మూడవ డివిజన్లో కడప నియోజకవర్గంలో విస్తృతంగా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేపట్టారు. ప్రజల్లో మమేకం అవుతూ పెద్ద ఎత్తున తెలుగుదేశం గెలుపు పార్టీ కోసం ప్రతినిత్యం కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి, టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి మాధవిరెడ్డి ఉన్నారు. ఆమె తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తూ ఉంది?
ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తూ ఉంది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క వ్యతిరేకత అనేది నిశ్శబ్ద విప్లవంగా ముందుకు వస్తూ ఉంది. అలాగనే ఈరోజు నన్ను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఆయన నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఆయన ఆశయాలు, ఆయన కార్యాచరణకు అనుగుణంగా పనిచేసి తప్పకుండా ఇక్కడ విజయం సాధిస్తానని తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా అధికార అధికార పార్టీ నాయకులు మీ పైన తీవ్రంగా విమర్శిస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తున్నారు? అంటే దీనికి ఎలా ఖండిస్తున్నారు మీరు?
తప్పకుండా ఖండిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ఖండించమని అడుగుతున్నాను. మీ ఇళ్ళల్లో కూడా సిస్టర్స్, మదర్స్ ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళ మీద ఇంత అసభ్య పదచా పద పదాలు వాడేసి మాట్లాడుతున్న ఈ యొక్క డిప్యూటీ సీఎం గారు కానీ, ఆయన కుటుంబ సభ్యుల మీద కానీ, నాదొక్కటే కాదు, కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ఈ యొక్క విధానము, ఈ యొక్క ఈ యొక్క పద్ధతిలో ఇలా వెళ్తే ఇది కరెక్ట్ కాదు. మహిళలకు రక్షణ లేని నగరంగా ఈ యొక్క నగరాన్ని తయారు చేస్తున్నారని వాళ్ళ మాటల ద్వారా వాళ్ళే ప్రూవ్ చేసుకోవడం అయింది.
ప్రధానంగా మీరు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఎలాంటి సమస్యలు మీ ముందుకు వస్తున్నాయి, భవిష్యత్తులో వాటిని ఎలా పరిష్కరిస్తారు మీరు?
ఇంతకుముందంతా చెప్పినట్టు మౌలిక వసతుల కల్పనలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంప్లీట్గా విఫలమైంది. దానితో పాటు ఈ మధ్య ఇక్కడ thirty one, thirty two, thirty three, thirty four తిరుగుతూ ఉంటే ఇక్కడ విపరీతంగా గాంజా అనేది పెరిగిపోయింది. మహిళలకు రక్షణ లేకుండా తయారైంది. ఇక్కడ ముఖ్యంగా మీరు అందరూ గమనిస్తే ఇక్కడ కువైటు, సౌదీకి వెళ్తూ ఎక్కువ మంది ముస్లిం ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేసి అక్కడ జీవనోపాధి కోసం వెళ్తారు. వాళ్ళ భార్య పిల్లల్ని, అమ్మల్ని, చెల్లెల్ని ఇక్కడ వదిలి వాళ్ళు సంపాదన కోసం వెళ్ళగా వీళ్ళు ఒంటరిగా ఉండి వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి ఉన్న ఈ యొక్క కడప నగరంలో గాంజాని విపరీతంగా చొచ్చించి ఒంటరిగా ఉన్న మహిళలకు రక్షణ లేకుండా తయారు చేశారు. ఈరోజు గుర్రాలగడ్డకు పోతే మహిళలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి గాంజాతో ఇంత ప్రమాదం ఉందమ్మా, మాకు సెక్యూరిటీ లేదు. ఈరోజు మీరు గమనిస్తే దాదాపు ఈ ముస్లిం మైనార్టీలు ఉన్న ఏరియాలలో నాలుగైదు కెమెరాలు పెట్టుకొని వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు రక్షణ పొందుతున్నారంటే, ఇంకొక ముఖ్య విషయము, ఈ యొక్క కాలనీలలో పోలీసులు కూడా రాలేని పరిస్థితిగా ఉందంటే అంత అధ్వానంగా ఉంది కడప నగరం అనేది ప్రజలందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. అలాగనే కొంతమంది చెప్తున్నారు కంప్లైంట్లు ఇస్తే మళ్ళా మరుసటి రోజు ఇంకా అధికంగా దాడులు జరుగుతాయి, ఈ విధంగా ఇది నడుస్తోంది, దీనికి సొల్యూషన్ లేదా, ముఖ్యంగా మీరు వస్తే ఈ గాంజాన్ అనేది అరికట్టండి అని చెప్పి వాళ్ళు విన్నవించుకుంటున్నారు. తప్పకుండా దీని దీని మీద దృష్టి సారిస్తాము. గాంజా రహిత నగరంగా దీన్ని తీర్చిదిద్దాలనేది మా ఆశయము ఆశయము. ఈరోజు అధికార పార్టీ వాళ్ళు ఈ విధంగా గాంజాని ఎందుకు తీసుకొచ్చారంటే వాళ్ళ యొక్క ఒక యువతని చెడగొట్టేసి వాళ్ళ వెనక తిప్పుకోవడానికి, ఒక అల్లరి వాతావరణం క్రియేట్ చేయడానికి ఈ రకంగా యువతను చెడగొడుతున్నారు. గాంజా తీసుకొచ్చి దానివల్ల ఆరోగ్యం ఎంత పాడవుతుంది. ఇది ఇదిలానే కొలిసే కొనసాగిస్తే ఎనిమిది పదేళ్ల పిల్లలు కూడా గాంజా దొరికే పరిస్థితిలో ఈ నగరాన్ని తీసుకుపోతున్నారు ఈ అధికార పక్షం వాళ్ళు.
ప్రధానంగా కడప నియోజకవర్గంలో మీ గెలుపు ఎలా ఉండబోతోంది, ఎలాంటి అభివృద్ధి చేపట్టబోతున్నారు?
ఈరోజు ముఖ్యంగా నిశ్శబ్ద విప్లవం మొదలైంది. ప్రజలు విసిగిపోసారు, వేసారిపోయినారు ఇక్కడున్న ఎమ్మెల్యే మీద, అలాగనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కూడా. ఈ యొక్క విజయం ఎలా ఉంటుందంటే మొత్తం భారతదేశం మొత్తము తెలుగుదేశం పార్టీ విజయం అనేది అంత గొప్పగా ఉంటుంది. ఈరోజు ఒక అవినీతి రక అవినీతిపరమైన అక్రమమైన రాక్షసమైన పాలన చేస్తే, ప్రజలను భయభ్రాంతులు చేసి గురి చేస్తే మనకి నడుస్తుంది అనుకునే ఒక పాలకులకు ఒక ఒక చరమగీతం పాడబోతున్నారు రాష్ట్ర ప్రజలందరూ.
మీరు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
ముఖ్యంగా కడప టౌన్లో చూస్తే మురికి కాలువలన్నీ కంప్లీట్గా కవర్ చేసేసి వాటిని ప్రొటెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈరోజు ప్రతి ఒక్కరు మున్సిపాలిటీ కార్యక్రమంలో వచ్చి కార్మికులు వచ్చి పని చేయలేదని చెప్పేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నారు. అది కాదు. ఈరోజు ఈ ఈ డ్రై వేస్ట్, చెత్త కవర్లు కానీ చిప్స్ కవర్లు కానీ ఇవన్నీ కాలువలో పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది ప్రజలుగా. అది ఒకటి నేను అందరికీ విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా రేపు ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ గెలిస్తే ఈ యొక్క మురికి కాలువలన్నింటినీ వీటికి కవర్లు వేసేసి వీటికి ఒక ప్రణాళికబద్ధంగా ఇక్కడ మౌలిక వసతుల కల్పనలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగనే దాదాపు కడప నగరం శివారు ప్రాంతాల్లో ఎక్కడా కానీ రోడ్లు లేవు, కానీ రోడ్లు లేవు, అలాగనే డ్రైనేజ్ కాలువలు కూడా లేవు. వీటి వీటి పరంగా కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఎంతోమంది ముస్ అవ్వలకు, తాతలకు, అలాగే ఒంటరి మహిళలకు, వికలాంగులకు పింఛన్లు కట్ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వీళ్ళకందరికీ మళ్ళా పింఛన్లు ఎక్కించి ఈ యొక్క ఈ పింఛన్లు ఎక్కించి వీళ్ళందరినీ ఆదుకోవడం తెలుగుదేశం పార్టీ లక్ష్యము. ఆ విధంగా ముందుకెళ్తాము. అభివృద్ధి, వెల్ఫేర్ స్కీమ్స్ రెండు చేతులతో రెండు కళ్ళలాగా తీసుకొని ముందుకు పోవడమే తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య లక్ష్యము. అలాగనే ఇప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మనము మార్చి నెలలో రాబోతున్నాం. ఇంకా రెండు మూడు రోజుల్లో ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఉన్న రిజర్వ్ మన నీళ్ళ రిజర్వ్లన్నీ అయిపోవడం జరిగింది. ఇంకా నీళ్ళ సమస్య తీవ్రంగా ఉంటుంది కడపలో. దీని మీద కూడా ఒక ప్రణాళికబద్ధంగా మనము ప్లాన్ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి సం ఎలాంటి వేసవి కాలంలో కూడా ఎంత నీటి ఎద్దడి ఉన్నా కూడా కడప నగరానికి నీళ్ళు అంచే అందించే దిశగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను.
కడప నియోజకవర్గంలో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పాలన ఎలా కొనసాగింది అనుకుంటున్నారు?
దుర్మార్గంగా, అక్రమంగా రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఈరోజు ఎవరు నోరెత్తినా కూడా వాళ్ళ మీద పదుల కొద్దీ కేసులు పెట్టడము, భయభ్రాంతులను గురి చేయడము, పోలీస్ వ్యవస్థనంతని వాళ్ళ చేతుల్లో తీసుకోవడము జరుగుతుంది. మొన్ననే మీరు గమనించినారు, టూ టౌన్ పోలీస్ స్టేషన్ మొత్తం కబ్జా చేసుకున్న తెలుగు వైసీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనేది మీరే మీ పేపర్లలోను మీ న్యూస్ ఛానల్లో చూపించినారు. కబ్జా చేసుకొని పోలీసులను కూడా దుర్భాషలాడిన పరిస్థితి ఉంది. ఈరోజు ఆ సీఐ గారు లీవ్ పెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత అధ్వాన్నమైన పరిస్థితిలో కడప నగలు నడుపుతున్నారు ఈ వైసీపీ యొక్క నాయకులు.
కడప నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి దుర్మార్గమైన రాక్షస పరిపాలన కొనసాగిందని చెప్పి టీడీపీ కడప టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కడప అసెంబ్లీ అభ్యర్థి టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి మాధవిరెడ్డి గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి మాధవిరెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, కడప.